కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వాలా? ఆ ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కొత్త మేయర్ వస్తారు. ఇది ఎన్నికల సాంప్రదాయం. ఆ యొక్క కొత్త మేయర్ వచ్చిన దాకా ఇన్ఛార్జ్ మేయర్గా senior corporator, deputy mayor, senior deputy mayor Poluboina Roopkumar Yadav గారిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఇన్ఛార్జ్ మేయర్గా నియమించింది. వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందుకు సహకరించినటువంటి అందరికీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి, అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జిల్లాలో ఉండే ఇతర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అందరికీ పేరు పేరున, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, అందరికి కూడా పేరు పేరున పేరు పేరున ప్రత్యేకంగా శాసనమండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏక నూతన మేయర్గా, ఇన్ఛార్జి మేయర్గా రూప్ కుమార్ యాదవ్ గారు ఈరోజు నియమించారు. వారు అన్ని రకాల కూడా, వారు ఉన్న కాలంలో అన్ని రకాల కూడా అందరి కార్పొరేటర్లని, డిప్యూటీ మేయర్ని సమన్వయం చేసుకుని, అటు తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించినటువంటి అందరు నాయకులు, కార్యకర్తల్ని సమన్వయం చేసుకుని నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ని అన్ని రకాల ముందుకు తీసుకురావాలని చెప్పి కోరుతూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరు నగర కార్పొరేషన్ ఎన్నికలు మరో ఏడాదిలో జరుగుతాయి. మరో ఏడాదిలో నవంబర్ వచ్చే నెల నవంబర్ డిసెంబర్ తేదీల్లో కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో ఈరోజు ఉన్నటువంటి 54 స్థానాలకు తోడు అదనంగా స్థానాలు పెరిగి 72, 73 స్థానాలు నెల్లూరు నగర కార్పొరేషన్ కాబోతుంది. ఆ ఎన్నికల్లో కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు నెల్లూరు నగర కార్పొరేషన్లో ఆ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు 100కి 100% స్థానాలు గెలిచే విధంగా కష్టించి అందరం పనిచేస్తామని చెప్పని, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఏదైతే యువనేత నారా లోకేష్ గారికి, వీరందరికీ కూడా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి సొంత నియోజకవర్గం, ఆ యొక్క పొంగూరు నారాయణ గారి ద్వారా, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల ద్వారా నెల్లూరు నగర కార్పొరేషన్ని వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో 100కి 100, 100కి 100, 100కి 100 స్థానాలు గెలిచి ఆ విధంగా ప్రభుత్వానికి అంకితం చేస్తామని. ఎందుకని చెప్తున్నానంటే ప్రజల్ని ఒప్పించి మెప్పించి ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు నగర కార్పొరేషన్లో అభివృద్ధి పనుల రూపురేఖలే మారుతున్నాయి. అనేక చోట్ల అభివృద్ధి పనులు నగర రూరల్ నియోజకవర్గాల్లో. దీనికి అంతటి కారణం మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఏదైతే వారి సహాయ సహకారాలతో అభివృద్ధిని వేగవంతం చేస్తున్నాం. ఇంకా ఇంకా కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి పనులు వేగవంతం చేసి ఎక్కడికక్కడ కార్పొరేటర్లు కానీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు కానీ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి, నేను incharge mayor, deputy mayor, incharge mayor Roop Kumar Yadav గారికి చెప్తూ ఉన్నా, మరో డిప్యూటీ మేయర్కి కానీ కార్పొరేటర్లు మొత్తం చెప్తూ ఉన్నా, రాబోయే కొత్త మేయర్ కూడా చెప్తూ ఉన్నా, మీరందరూ కూడా నిరంతరం ప్రజల్లో ఉండాలా. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష. ప్రజలకు అందుబాటులో ఉండాలా. కార్పొరేటర్లైనా, ఎమ్మెల్యేలైనా, సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, జడ్పీటీసీలైనా, కౌన్సిలర్లైనా ఎన్నికల వేళ ప్రజలకు వచ్చి దండం పెట్టే నాయకులు కాదు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉంటారు, ప్రజల గుండె చప్పుడికి అనుకూలంగా పనిచేస్తారు అన్న విశ్వాసం ప్రజల్లో పెంపొందించాలా. ఇది చంద్రబాబు గారి ఆకాంక్ష. చంద్రబాబు గారి ఆకాంక్షలు 100కి 100% అనుగుణంగా నడుచుకున్నటువంటి కష్టించి పనిచేసిన ప్రతి ఒక్కరికి, కష్టించి పనిచేసిన ప్రతి ఒక్కరికి స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా అవకాశాలు వస్తాయని చెప్పని రూరల్ శాసనసభ్యుడిగా మాట ఇస్తూ, మరోసారి ఈ అంశంలో అన్ని రకాల మాకు అండగా ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రి ప్రత్యేకంగా చెప్పాలా పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లా కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో రాంభూపాల్ రెడ్డి గారు, భూమిరెడ్డి రాంభూపాల్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, వారికి మొత్తం పార్టీ యంత్రాంగానికి సహకరించినటువంటి కార్పొరేటర్లకి ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా ఎక్కడా కూడా కార్పొరేటర్లు వెనుకంజ వేయకుండా మొత్తం 53 స్థానాలు ప్రస్తుతానికి నెల్లూరు నగర కార్పొరేషన్లో ఉంటే, అంటే ఒక స్థానం రాజీనామాతో దాదాపు 40 మంది ఈరోజు హాజరై ఆ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకున్న నిర్ణయానికి మద్దతు పలికాం. అంటే ఒక భారీ మెజార్టీతో నెల్లూరు కార్పొరేషన్ మీద తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది. ఈ రెపరెపలాడటం ఈ రోజుతోనే కాదు, రాబోయే రోజుల్లో కూడా వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, నెల్లూరు నగర ప్రజల మీద నాకు ఆ నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉంది. వచ్చే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు 100కి 100% గెలిచే విధంగా కష్టించి పనిచేస్తామని, బాధ్యత తీసుకుంటామని, ప్రజల మనసును గెలుచుకుని ఒప్పించి మెప్పించి ఏదైతే ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ప్రజలకు అందిస్తూ, అన్నిటికీ మించి అమరావతి ఏకైక రాజధాని, ఈ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఒక్కటే. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఏకైక రాజధాని. అదేవిధంగా పోలవరం పరుగులు పడుతూ ఉంది. అంతేకాకుండా మన బిడ్డల ఉద్యోగాలకి అనేక అవకాశాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకుని వస్తూ ఉన్నారు. ఒక్కటి చెప్పి ముగిస్తాను. 25 ఏళ్ల ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఎన్నికైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే చాలామంది హేళన చేశారు. కంప్యూటర్లు కూడు పెడతాయా, ఇంకేం పెడతాయి, కంప్యూటర్లు దేనికని. మాలాంటి వాళ్ళందరం కూడా నమ్మాం ఆ విషయాన్ని ఆ రోజుల్లో, తెలిసి లేని వయసులో. కానీ